ఘటనలు ఇప్పుడు జరుగుతున్న అప్పుడు జరుగుతున్న మర్డర్లు ఏంటంటే only marriage before boy friend ఒకటి, ఏ మ్యారేజ్ అయిన తర్వాత ఇల్లీగల్ కాంటాక్ట్స్, ఇవి రెండింటి వల్లనే ఇప్పుడు మర్డర్లు జరుగుతున్నాయి.
మీడియా కాదు అన్నీ.
భర్తల మర్డర్లు ఎందుకు జరుగుతున్నాయి?
అబ్బాయిలకి ఏం చెప్తారు? పెళ్లిళ్ళు చేసుకున్న మొగుళ్ళకి ఏం చెప్తారు? జాగ్రత్తగా ఉండమంటారా? నిద్రపోయినాక ఏదో బండ తీసేస్తున్నారు.
ఏ- ఏం చెప్పినా వీళ్ళు ఆగట్లేదు కదా.
ఆ.
ఏం చెప్పినా ఏం చెప్పినా వీళ్ళు ఆగట్లేదు. చేసుకుంటున్నారు, చేసుకుంటున్నందుకు చచ్చిపోతున్నారు.
ఉమ్,
ఎంత చెప్పినా ఆగట్లేదు. ఏదో ఒక తోడు కావాలి, వంశం నిలబడాలి, నెక్స్ట్ జనరేషన్ కావాలని వీళ్ళ అమ్మ నాన్నలు ఆలోచిస్తున్నారు. ఏ అమ్మాయిలు ఉన్నంత డేంజర్గా ఇవాళ రేపు ఎవరు లేరురా బాబు, మామూలు డేంజర్గా లేరు.
ఉమ్.
ఒకప్పుడు ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం అత్తమామలు మొగుడు ఉండేవాళ్ళు, అదే డేంజర్లో వాళ్ళు కూడా అట్లాగే చంపేసేవాళ్ళు అమ్మాయిల్ని. ఆ కట్నాలు తేలేదనో, కృష్ణాలు పోసో, పెట్రోల్ పోసో, యాసిడ్ పోసో, కడుపులో ఆడపిల్ల పెరుగుతుందని తెలిసినా కడుపులో శిశువుతో సహా మహిళతో సహా చంపేసేవాళ్ళు. అప్పుడు. ఇప్పుడు కాలం రివెంజ్ తీర్చుకుంటుంది. కాలం అనేది వాళ్ళ మీద తీర్చుకోవట్లేదు, చంపిన వాళ్ళ మీద తీర్చుకోవట్లేదు, అమాయకుల మీద తీర్చుకుంటుంది.
అంటే అది అది కలికాలం అని అనుకోవచ్చా?
కలికాలం కాదు, రేపు వచ్చేది పిల్లల కాలం, పిల్లల్ని కూడా చంపేస్తారు.
ఉమ్, పోయే కాలం. ఆ,
ఒకప్పుడు మహిళలను చంపారు, ఇప్పుడు పురుషులను చంపుతున్నారు. ఈ అక్రమ సంబంధాలకు అడ్డంగా ఉంటున్నారని ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం మంది పిల్లలను చంపుతున్నారు.
నా భర్తలకి సెక్యూరిటీ ఎట్లా మరి?
భర్తలకు సెక్యూరిటీ ఎట్లా అంటారు? మగ మగ మనుషులకు సెక్యూరిటీ ఎట్లా బాబు?
అదే భర్తన మొగడే కదా. మొగోడు మొగోడు సెక్యూరిటీ.
అట్లా కాదు, నేనేమో నేనైతే మాత్రం పెళ్లిళ్ళు వద్దనే చెబుతున్నా.
ఉమ్.
చేసుకుంటే మీ కథం మీదే. చేసుకుంటారా? ఫస్ట్ ఎంత చేసుకున్నా అది ఎవరికొకరికి అలవాటు పడుతుంది. ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ లేకపోయినా ఫస్ట్ దాన్ని పెళ్లి చేసుకొని ఒక ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాతనైనా ఇన్స్టాలోనో ఫేస్బుక్ లోనో ట్విట్టర్ లోనో యూట్యూబ్ లోనో ఎవడో ఒకడు వేస్తున్నాడు ఒక బీజం అట్టగా టచ్ మని పడుతుంది, వెళ్ళి అయిపోయా. ఇంకేం కావాలి
ఇప్పుడు ఆడవాళ్ళు ఎంత సింపుల్ గా చంపేస్తున్నారు కదా, వీళ్ళు ఆర్మీలోకి వెళ్తే బాగుంటది కదా మరి.
మరి ఏం కావాలంటారు లేడీస్?
దేనికి చేయమని చెప్పరా మా ప్రధానమంత్రితో మాట్లాడి.
ఆర్మీలో జాయిన్ అయితే పాకిస్తాన్ కూడా మరి పక్కకు రాదు, ఇక్కడ లేడీస్ ఉన్నారా అని.
అదే మరి చెప్పు, అదే చెప్పు మరి. అది చెబితే ప్రధానమంత్రితో మాట్లాడితే ట్రైనింగ్ అన్న ఇప్పిస్తాడు.
సూపర్ అండి.
చాలా.